Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి, లైట్ వెయిట్గా ఉంటాయి. అలాగే వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా free shipping అనేది ఇస్తాను. 2 మోడల్స్ చూపిస్తానండి. ఇది ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ మోడలు వచ్చేసి నెమలి కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అనేది వస్తుంది. చక్క పళ్ళు కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. కలర్స్ అయితే కనుక డీటెయిల్లో మొత్తం ఈ డిజైన్లో 8 కలర్స్ అనేది వచ్చాయండి. ఈ విధంగా టమాటా కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ కాంబినేషన్ రావడానికి ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే శారీ మొత్తం చూసుకున్నారంటే ఓవరాల్గా శారీ మొత్తం కూడా జరీ వీవింగ్తో వచ్చిందండి. కొంచెం జరీ వీవింగ్ అనేది అయితే లైట్గా ఉంది. చక్కగా చాలా బాగున్నాయండి. ముందు మెయిన్ అయితే కనుక చక్కగా లైట్ వెయిట్గా ఉంటాయి, ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూపిస్తానండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే కనుక ఉంటుంది. వీటిల్లో కూడా టోటల్ 8 కలర్స్ అనేది ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కావాల్సిన వాళ్ళు త్వరగా డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ కాబట్టి త్వరగా బుక్ అయిపోతూ ఉంటాయి. వచ్చేసి వైలెట్ కలర్. అలాగే వీటి కాస్ట్ అయితే ఇది ఓన్లీ 350 మాత్రమే పడుతుందండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా free shipping ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి వీడియో అందరూ కూడా చివరిదాకాను మొత్తం కూడా క్లారిటీగా వినండి. మీరు కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అని మెసేజ్ అనేది చేస్తున్నారు. వీడియోలో కంపల్సరీగా మీకు కాస్ట్ చెప్పడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో క్లారిటీగా వినండి. కలర్స్ అన్నీ కూడా అన్నీ ఈ విధంగా వస్తుంటాయి. Thanks for watching friends. In the next video please subscribe my channel.